Islamabad sector F లెవెన్లోని ఓ కాల్ సెంటర్లో స్కామ్ బయటపడటంతో స్థానికులు లూటీ చేశారు. ఫెడరల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ మరియు నిఘా సంస్థల దాడిలో భారీ స్కామ్ వెలుగుచూసింది. దీంతో ఆ కాల్ సెంటర్లోకి చొరబడిన యువకులు లూటికి తెగబడ్డారు. ఈ వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. సోషల్ మీడియాలో కనిపిస్తున్న వీడియో ప్రకారం యువకులు గుంపులు కాల్ సెంటర్ ప్రాంగణంలోకి చొరబడి సాంకేతిక పరికరాలతో పారిపోతున్నట్లు కనిపిస్తున్నాయి. దీంతో అధికారులు తీరుపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కాల్ సెంటర్ ద్వారా అంతర్జాతీయ మోసాలకు పాల్పడినట్లు ఎఫ్ఐఏ సైబర్ క్రైమ్ సెల్ ఆపరేషన్తో వెలుగులోకి వచ్చింది. మార్చి పదిహేను శనివారం ఎఫ్ఐఏ సైబర్ క్రైమ్ సెల్ ఈ ఆపరేషన్ చేపట్టింది. ఈ ఆపరేషన్ తర్వాత ఇరవై నాలుగు మందికి పైగా అదుపులోకి తీసుకున్నారు. ఇందులో విదేశీయులు కూడా ఉన్నారు. ఈ దాడిలో కొంతమంది అనుమానితులు తప్పించుకున్నట్లు తెలుస్తోంది. అరెస్టు చేసిన వ్యక్తులను ఎఫ్ఐఏ కార్యాలయానికి తరలించారు. దర్యాప్తు చేస్తున్నారు. కాల్ సెంటర్లో అక్రమ కార్యకలాపాలతో కొంతకాలంగా అధికారులు నిఘా పెట్టారు. కానీ చర్య తీసుకునే ముందు సీనియర్ అధికారుల ఆమోదం కోసం వేచి ఉన్నానని ఎఫ్ఐఏ వర్గాల స్పష్టం చేశాయి. కొంతమంది పాకిస్తాన్ వ్యక్తులను సిబ్బందిగా నియమించుకొని మోసపూరిత పథకాల ద్వారా వివిధ దేశాలలో అమాయకులను మోసం చేసినట్లు గుర్తించారు. అయితే అనుమానితులను పట్టుకోవడంలో ఎఫ్ఐఏ అధికారులు సఫలం అయినప్పటికీ ఈ దాడి త్వరగా గందరగోళం ఏర్పడింది. దాడి తర్వాత కాల్ సెంటర్కు భద్రత కల్పించడంలో విఫలమయ్యారు. దీంతో స్థానికులు ఆవరణలోకి చొరబడి విలువైన పరికరాలను ఎత్తుకుపోయారు. హార్డ్వేర్ పరికరాలను స్థానికులు ఎత్తుకుపోతున్నట్లు వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది.